ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది పండిత్ జవహర్లాల్ నెహ్రూ. ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచడానికి, ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ప్రాణాలను త్యాగం చేసిన ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. అదే కాదు, ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ సమైక్యత కోసం ఈ దేశ యువకులకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు ఇచ్చి ఇవాళ కోట్లాది మంది ఉద్యోగాలు వచ్చిన IT కంపెనీల్లో అంటే ఈ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసిన మహానాయకుడు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. వారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. శ్రీమతి సోనియా గాంధీ గారు ఇరవై ఐదు సంవత్సరాలు దేశంలో నాయకత్వ లోపం ఉన్నప్పుడు ఈ దేశానికి నాయకత్వం అందించడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకొని ప్రధానమంత్రి, రాష్ట్రపతి పదవులను త్యాగం చేసి మేధావి అయిన మన్మోహన్ సింగ్, ప్రణబ్ ముఖర్జీని ప్రధానులుగా, రాష్ట్రపతులుగా నియమించిన పివి నరసింహారావును ప్రధానమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు. వాళ్ళ బిడ్డ మన సోదరుడు రాహుల్ గాంధీ గారు ఎవరు అని అడుగుతాడా ఈ సన్నాసి? ఈ దేశం కోసం జవహర్లాల్ నెహ్రూ గారు జైలుకు పోయినరు, ఇందిరాగాంధీ గారు ప్రాణం ఇచ్చిండ్రు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిండ్రు, సోనియా గాంధీ గారు పదవీ త్యాగం చేసిండ్రు. రాహుల్ గాంధీ గారు అవకాశం వచ్చిన ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా ప్రజాప్రతినిధిగా నరేంద్ర మోడీకి నిటారుగా నిలబడి కొట్లాడి శిక్షలు అనుభవించి పార్లమెంటు సభ్యత్వం రద్దు చేయించుకొని ఉండే ఇల్లు ఢిల్లీలో వాళ్ళు గుంజుకున్నారు. ఇవాళ గాంధీ కుటుంబానికి ఇల్లు లేదు సోదరులారా, ఆలోచన చేయండి. మోతీలాల్ నెహ్రూ గారు వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఈ దేశం కోసం ఇచ్చిండు. ఆ కుటుంబానికి ఉండడానికి ఇల్లు లేదు. డెబ్బై ఐదు సంవత్సరాలల్లా అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, ప్రధానమంత్రులుగా పనిచేసిన గాంధీ కుటుంబానికి ఉండడానికి ఇల్లు లేదు. వాళ్ళ త్యాగం అదైతే, పదేళ్ళు ఉన్న ముఖ్యమంత్రిగా నువ్వు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది, గడీలలాక కోటలు నిర్మించుకొని ఈ రోజు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిన మీరు రాహుల్ గాంధీ గారి ఎడమకాలు గోటికి కూడా మీరు సరిపోరు. రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఆయన ఎవడు అంటావా? నీకంత బలుపు బలిచింది కేటీఆర్. నీవు అమెరికాలో తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ఇవ్వకపోతే అమెరికాలో బాత్రూమ్లు కడుక్కొని బతికేటోడివి సన్నాసి. నువ్వు రాహుల్ గాంధీ గారిని ఆయన ఎవడు అంటావా? ఇంత బలుపు తెలంగాణకు మంచిదా మిత్రులారా? మీరు ఆలోచన చెయ్యండి. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నేతృత్వంలో సెప్టెంబర్ పదిహేడు గ్యారంటీ సెప్టెంబర్ పదిహేడు రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఈ ఆరు గ్యారంటీలను తీసుకొని పల్లె పల్లెలో, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి గుండెను తట్టాలి, ప్రతి తలుపుకు చేరాలి, ఈ ఆరు గ్యారంటీలను చేర్చాలి అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లిలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. సోదరులారా, ఆరు గ్యారంటీల్లో మొదటిది మహాలక్ష్మి. అంటే మా ఆడబిడ్డలకు, మా మహిళలకు ఇంట్లోనో కొడుకునో బిడ్డనో అల్లునో ఎవరినో అడుక్కోవాల్సిన పని లేదు. కుటుంబ ఖర్చుల కోసం, పిల్లల చదువుల కోసం ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగిలాగా రెండు వేల ఐదు వందలు మీ ఖాతాలో వేయడానికి సోనియమ్మ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ కట్టెల పొయ్యిలో కష్టాలు పడుతుంటే దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్, స్టవ్ మీకు ఇచ్చిండ్రు. కానీ నరేంద్ర మోడీ ఇవాళ పన్నెండు వందలు వసూలు చేస్తుండు. అందుకే కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇవ్వాలని, ఆడబిడ్డను ఆదుకోవాలని నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా రైతు భరోసా, పండించే పంటకు గిట్టుబాటు ధరతో పాటు పండించడానికి పెట్టుబడి కింద ప్రతి ఎకరానికి